హాయ్ ఫ్రెండ్స్, Kanigiri మండలంలోని ఎర్ర ఓబనపల్లె ఈ గ్రామం వచ్చి ఎడవల్లి దగ్గర ఉంటుందండి. ఈ ఎర్ర ఓబనపల్లె గ్రామానికి అతి సమీపంలో railway station నిర్మిస్తున్నారు. ఆ railway station చూడడానికి నేను వెళ్తున్నాను. ఇంకా వెళ్దాం పదండి.
Hi friends, welcome back to our YouTube channel palleturupillalu. నేను మీ నాగరాజు.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు Kanigiri మండలంలోని ఎర్ర ఓబనపల్లె అనే గ్రామం దగ్గర కొత్త railway station నిర్మిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యం వచ్చి ఎర్ర ఓబనపల్లె railway station దృశ్యాలండి. ఒక్కసారి చూడండి. ఆగస్ట్ 3వ తారీఖున Kanigiri రైల్వే స్టేషన్కి ట్రయల్ రన్ను నిర్మించారని చెప్తుంటారు కదా, కాదండి, ఈ స్టేషన్కే వచ్చింది ఆ ట్రైను. ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయింది. ఈ railway station వచ్చి podili రైల్వే స్టేషన్కి Kanigiri రైల్వే స్టేషన్కి మధ్యలో ఉంటుందండి ఈ railway station. ఈ railway station ఇంకా నిర్మాణ దశలో ఉందండి. ఇంకా కొన్ని పనులు జరుగుతున్నాయి. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఈ స్టేషన్కి వచ్చిన ప్రయాణికులు రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ఇక్కడ మెట్ల మార్గం ఉన్నది. మెట్ల మార్గం ఎక్కనోళ్ళు ఈ విధంగా పైకి వెళ్ళవచ్చును. ఈ ఎర్ర ఓబనపల్లె railway station వచ్చి 20 అడుగుల ఎత్తుగా మట్టి పోసి ఆ 20 అడుగుల ఎత్తులో railway station నిర్మించడం జరిగినది. ఇప్పుడు మళ్ళీ మనం ఇలా రౌండ్ తిరిగి పైకి వెళ్ళాలి. ఈ రైల్వే స్టేషన్కి వచ్చిన ప్రయాణికులు టికెట్ తీసుకోవడానికి బుకింగ్ కౌంటర్ ఇంకా ఏర్పాటు చేయాల్సి ఉంది. అలాగనే ఇక్కడికి వచ్చిన ప్రయాణికులు విశ్రాంతి తీసుకోవడానికి కూడా ఏర్పాటు చేశారు.
భారతదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో భాగంగా ప్రకాశం జిల్లాలో దర్శి, podili, Kanigiri, పామూరు పట్టణాల్లో 4 ప్రధాన railway station నిర్మిస్తుంది. వాటితో పాటు అక్కడక్కడ కొన్ని చిన్న railway station నిర్మిస్తున్నది. అందులో భాగంగా మనం ఇప్పుడు ఎర్ర ఓబనపల్లె అనే రైల్వే స్టేషన్కి రావడం జరిగినది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ railway station పేరు వచ్చి ఎర్ర ఓబనపల్లె railway station. ఈ station వచ్చి podili రైల్వే స్టేషన్కి 16 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే Kanigiri రైల్వే స్టేషన్కి 13 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Podili railway station, Kanigiri railway station మధ్యలో ఈ ఎర్ర ఓబనపల్లె railway station ఉన్నది జరిగింది. ఈ ఎర్ర ఓబనపల్లె రైల్వే స్టేషన్లో 2 ప్లాట్ఫారంలు ఉన్నాయండి. వాటితో పాటు 3 ట్రాక్ లైన్లు ఉంటాయండి. ఫస్ట్ ట్రాక్ లైన్ అయితే పూర్తయింది. ఈ ట్రాక్ లైన్ మీద ఆగస్టు 3వ తారీఖున ట్రయల్ రన్ నిర్మించారు. విజయవంతమైందండి. ఈ railway station నిర్మించడానికి ఉద్దేశం ఏమిటంటే ఈ లైన్ మీద వచ్చే ట్రైన్స్ ఒకటి ఒకటి గుద్దుకోకుండా ఉండటానికి ముందుగా వచ్చే ట్రైన్ తప్పించి పక్క ట్రాక్ మీద ఉంచడానికి ఈ railway station నిర్మించారని చెప్తున్నారు. ఒక్కసారి చూడండి railway station ఎలా ఉందో. 2 ప్లాట్ఫారంలు నిర్మాణ దశలో ఉంది. వాటితో పాటు 3 ట్రాక్ లైన్లు ఉంటాయండి. ఒక ట్రాక్ లైన్ పూర్తయినది. అతి త్వరలోని ఈ railway station పూర్తయి ట్రైన్స్ రాకపోకలు ఉంటాయని చెప్తున్నారు. మన పల్లెటూరు పిల్లల యూట్యూబ్ ఛానల్లో Podili railway station, Kanigiri railway station గురించి ఒక వీడియోలు తీసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఒకసారి మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి మన వీడియోలో ఒకసారి చూడండి. ఈ ఎర్ర ఓబనపల్లె రైల్వే స్టేషన్కి రావాలనుకున్న ప్రజలు ప్రకాశం జిల్లాలోని Kanigiri మండలంలో Kanigiri నుంచి podili వెళ్ళే రూట్లో నందనమారెల గ్రామం వస్తుందండి. నందనమారెల గ్రామం నుంచి ఒక 4 కిలోమీటర్ అవతల ఎడవల్లి అనే గ్రామం అవుతుంది. ఎడవల్లి గ్రామం నుంచి 4 కిలోమీటర్ అవతల పోతే ఈ railway station వస్తుందండి.
ఈ railway station వచ్చి podili railway station నుంచి 16 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అలాగే ఈ railway station తర్వాత గార్లపేట రోడ్ railway station వస్తుందండి. ఆ గార్లపేట రోడ్ railway station నుంచి 6 కిలోమీటర్ దాటితే Kanigiri railway station వస్తుందండి. గార్లపేట రోడ్ railway station గురించి ఒక వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. అలాగనే Kanigiri railway station గురించి కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, ఒకసారి చూడండి.